రెండో కారణం, పదహారవ శతాబ్దంలో వచ్చిన సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ నిజానికి చరిత్రలో అపోస్తల్ ఆఫ్ ఇండియా అని పిలువబడ్డారు. సెయింట్ థామస్ స్థానం ఇతను తీసుకోలేకపోవడానికి ఇతని మీద తుడిపినా పోని రెండు భయంకరమైన మచ్చలు ఉన్నాయి. ఒకటి, గోవాలో హిందువులను నరికిన రక్త మరకలు అతని చేతిని అంటుకుని ఉన్నాయి. రెండోది, క్రైస్తవంలో పెద్ద పేరు పొందాలి అంటే అతను క్రైస్తవం కోసం ఆత్మత్యాగం చేయాలి. కానీ పాపం సెయింట్ జేవియర్ సహజ మరణం పొంది ఉన్నాడు. అందుకే ఇండియా రాని సెయింట్ థామస్ని తెల్ల క్రైస్తవులు చాలా ప్లాన్డ్గా ఇండియా తీసుకువచ్చారు. శ్రీకృష్ణుడు పాత్రకి ఎన్టీఆర్ సరిపోయినట్టు సెయింట్ థామస్ ఇండియాలో సరిగ్గా క్రైస్తవ గురువు పాత్రకి కరెక్ట్గా మ్యాచ్ అయ్యారు. ఇది రెండో కారణం. సెయింట్ థామస్ ఇండియా రాలేదు అని కొద్దిసేపట్లో చారిత్రక ఆధారాలతో నిరూపిస్తాను. కాసేపు నిరూపించబడిపోయింది అనుకుంటే ఒకసారి ఈ కథని జాగ్రత్త.